Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు Godson గారు దైవ సందేశమును అందించుచూ ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
Praise the Lord. దేవునికే స్తోత్రం కలుగునుగాక. ఈ దినమున మరి ఈ టీవీ ప్రోగ్రాం వీక్షిస్తున్నటువంటి దేవుని ప్రియ బిడ్డలందరికీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, దీవెనలు, మేళ్ళు దేవుడు మెండుగా మీ మీదికి కుమ్మరించునుగాక. దేవుడి వాక్యపు శక్తితో మిమ్మల్ని దేవుడు బగుగా దీవించునుగాక. దేవుడి ఉన్నతమైన ప్రణాళిక మీ మీద దేవుడు కుమ్మరించునుగాక. ప్రభా, నీ దాసుని సిలువ చాటును మరుగుపరిచి నీ నోటి బోరగా వాడుకొని వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించుమని యేసు క్రీస్తు నామములో అడిగి దీవెనలను పొంది ఉన్నాము తండ్రి, ఆమెన్. గాడ్ బ్లెస్ you ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు మిమ్మల్ని అందరినీ ఉన్నతమైన దేవుడి దీవెన, మేలు, సమాధానముతో దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన రీతితో మీతో మాట్లాడాలని ప్రభు ఆశ కలిగి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో రేపు ఎలా ఉంటుందో, ఎల్లుండి ఎలా ఉంటుందో, అటు తర్వాత ఎలా ఉంటుందో, సో లైఫ్లో మనం ఏదైతే పొందుకోబోతున్నామో చాలా మందికి తెలియదు. మళ్ళీ చెప్తున్నా, చాలా మందికి తెలుసు. ఏంటి పాస్టర్ గారు రెండు రకాలుగా మాట్లాడుతున్నారు అని అంటే, అవునండి, ఎవరికైతే దేవుడి వాక్యము సరిగా తెలిసి ఉంటుందో, ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట నేను చెప్తున్నానండి. ఎవరైతే దేవుడి వాక్యానుసారంగా జీవించడానికి సిద్ధమైన మనసు కలిగి ఉంటారో, మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే వాక్యము వారి హృదయములో ఉంచుకుని ఉంటారో, ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వ్యక్తి యొక్క పుట్టిన తర్వాత ఆ వ్యక్తి ఎదగడం మొదలు పెట్టే కొద్దీ, ఆ వ్యక్తి జీవితంలో దినములు గడిచే కొద్దీ, ఆ వ్యక్తి దేవుడి వాక్యానికి లోబడే కొద్దీ, ఆ వ్యక్తి దేవుడి వాక్యానుసారంగా జీవించడం మొదలు పెట్టే కొద్దీ, ఆ వ్యక్తి జీవితంలో ఒక ప్రత్యేకమైన స్టామినా ఉంటుందండి. ఏంటి ఆ స్టామినా అంటే, దినదినము దేవుడు నన్ను దీవించబోతున్నాడు. సో దినదినము దేవుడు నన్ను ఆశీర్వదించబోతున్నాడు. నా జీవితంలో ఓ బలమైన గొప్ప బ్లెస్సింగ్స్ నేను పొందుకోబోతున్నా. అలా అతని జీవితంలో ఒక ప్రత్యేకత ఎందుకు పుడుతుంది అంటారు? ఎలా పుడుతుంది అంటారు? అసలు ఆ యొక్క ప్రత్యేకతలోని మర్మం ఏంటి? ఇప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడు నాకు మాట్లాడినటువంటి ఆ మాట చొప్పున నేను ఈరోజు మీతో మాట్లాడుతున్నానండి. ఒక వ్యక్తి జీవితంలో ఆశ, ఒక వ్యక్తి జీవితంలో నిరీక్షణ, ఒక వ్యక్తి జీవితంలో ఘన విజయం ఆ వ్యక్తిలో నుంచి పుడుతుంది అని దానికి కారణాల్లో ఒక అద్భుతమైన కారణం ఏంటంటే, ఆ వ్యక్తి హృదయములో దేవుడి వాక్యం ఉన్నది కాబట్టే ఆ వ్యక్తి జీవితంలో ఓ బలమైన రీతిలో దేవుని కార్యములను రుచి చూచిన వ్యక్తిగా, వాటిని పొందుకోయే బిడ్డగా, వాటిని పొందుకునే బిడ్డగా నిరీక్షణతో ఎదురు చూస్తూ ధైర్యముగా ఒక అద్భుతమైన స్టామినాతో భూమి మీద జీవిస్తూ, వచ్చే దినములు నాకు దీవెనలే, వచ్చే దినములు నాకు ఆశీర్వాదాలే, నా జీవితంలో ఘనమైన కార్యాలు నేను పొందుకోబోతున్నా అని అతని జీవితంలో ఒక ప్రత్యక్షత ఉంటుంది. ప్రియమైన బిడ్డలారా, ఇది ఎలా కలుగుతుంది అనేది నేను నీతో పంచుకోబోతున్నాను. రెండవ మాట, సో ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనము ఊహించని చేదు చేదు అనుభవాలండి, చేదు చేదు అనుభవాలు. సో ఏదో సంభవించబోతుంది, ఏదో జరగబోతుంది, లేకపోతే రకరకాల విపత్తులు మన జీవితంలో జరుగుతాయనే ఒక కలవరము, ఒక కృంగుపాటు, ఒక చెప్పాలి అంటే భీతి, భయము, దిగులు, ఇవన్నీ కూడా ఒక వ్యక్తి జీవితంలో దినములు గడిచే కొద్దీ ఈ వ్యక్తిని పీడిస్తూ ఉంటాయి. అంటే జీవితంలో నేను గెలవలేను. సో ఈ రెండింటి మధ్య వ్యత్యాసాన్ని ప్రభు ఈరోజు మన ఎదుట పెట్టాలని ఆశ కలిగి ఉన్నాడండి. ఈ సర్వ సృష్టిని దేవుడు సృష్టించిన తర్వాత ఈ సృష్టిలోకి దేవుడు నిన్ను తన చేతులతో తయారు చేసి ఈ భూమి మీదకి దేవుడు నిన్ను పుట్టించిన తర్వాత నువ్వు ఏ జాతి, ఏ కులము, ఏ మతము అయినప్పటికీ కూడా దేవుని శక్తి ఎటువంటిదంటే ప్రియదోని బిడ్డలారా, వర్ణనాతీతమైన శక్తి ప్రియదోని బిడ్డలారా. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈ భూమి మీదంట పుట్టిన ప్రతి వ్యక్తి జీవితంలో అతను జీవించే జీవిత విధానాన్ని బట్టి దేవుని వాక్యం చెప్తుంది, దినములను దేవుడు సిద్ధం చేశాడండి. నేను మళ్ళీ చెప్తున్న ఈ మాట, ఈ భూమి మీద ప్రపంచ దేశ చరిత్రలో, ప్రపంచ దేశంలో ఎంతమంది పుట్టారో, వారి స్త్రీలైనా పురుషులైనా, ఏ జాతికి, ఏ కులానికి, ఏ డినామినేషన్కి చెందినటువంటి వాళ్ళైనా, వారందరి విషయంలో దేవుడు వారి జీవితంలో దినములను దేవుడు ఒక ప్రత్యేకమైన రీతిలో వారిని బట్టి ఆ దేవుడు సృష్టించాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఏంటి తెలుసా? వారి యొక్క జీవిత విధానాన్ని బట్టి ఆ దినములలో వారు ఎప్పుడు ఏ ఫలాన్ని పొందుకోవాలో, ఎప్పుడు ఏ దీవెనలు పొందుకోవాలనో, ఎప్పుడు ఏ ఆశీర్వాదాలు పొందుకోవాలనో, సో వారు వెళ్ళేటువంటి రూటును బట్టి అది చేదు అనుభవమా, అది మధురాతి మధురమైన అనుభవమా అనేది దేవుడు ముందుగానే ఫిక్స్ చేశాడు ప్రియదేవుని బిడ్డలారా. అయితే దేవుడి వాక్యం ఏం చెప్తుంది చూద్దాం. ఈరోజు లూకా సువార్త 6వ అధ్యాయం 35వ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇవ్వుడి, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును, మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు. ఆయన కృతజ్ఞత లేని వాడి ఎడల దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. ఈ మాటను మనము చాలా జాగ్రత్తగా గమనించుకోవాలండి. ఈ మాట మరొకసారి చెప్తున్నా, నీ జీవితకాలం అంతా గుర్తుపెట్టుకోవాలా. ఇందాక నేను చెప్పాను కదా, దేవుడి దగ్గర నుంచి ఒక మంచి దినములు, శ్రేష్టమైన దినములు, దీవెనకరమైన దినములు, ఆశీర్వాదకరమైన దినములు, నీ జీవితములో ఎదుగుదల, నీ జీవితంలో బలమైన కార్యాలు రానున్న దినాల్లో నువ్వు చూడాలి అంటే దేవుడి వాక్యం సెలవిస్తుంది, నువ్వు చేయగలిగిన ఒక అద్భుతమైన పని. దీనికి ఇంక ఎదురు చెప్పొద్దండి, ఎదురు మాట్లాడద్దండి. నువ్వు ఎప్పుడైతే దేవుడి వాక్యానికి ఎదురు మాట్లాడతావో, ఎదురు మాట్లాడిన వారి విషయంలో దేవుని వాక్యం చెప్తుంది. చూడండి ఈ మాట చివరి వచనములో, కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి ఉన్నాడు. అంటే దేవుడు ఏమి చేయడండి, వారి వారి క్రియల చొప్పున వారి ప్రతిఫలం. ఇది మళ్ళీ ఒకసారి మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. దేవుడికి పక్షపాతము లేదు. దేవుడు నమ్ముకున్న నీ జీవితంలో కూడా నీకు పక్షపాతము అనేది ఉండకూడదు, దేవుని చిత్తం కాదండి. అది ఈ వాక్యం చెప్తుంది. కృతజ్ఞత లేని వారు ఎవరు అంటే దేవుడి వాక్యానికి విరోధముగా తనకిష్టమైన జ్ఞానము చొప్పున, తనకిష్టమైన తలంపు చొప్పున, తనకిష్టమైన మార్గముల చొప్పున దేవుడి మాటను పక్కన పెట్టేటువంటి వారికి కృతజ్ఞత లేనివారు. అందుకే దేవుడి వాక్యం చెప్తుంది, వారి విషయంలో దేవుడు ఉపకారి, దేవుడు ఉపకారి. అయితే ఆ ముందు వచనాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే శ్రేష్టమైన దినములు, దీవెనకరమైన దినములు, అద్భుతకరమైన దినములు నీ జీవితంలో నువ్వు పొందుకోవాలి అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు దేవుని బిడ్డలారా, మీరైతే ఎట్టి వారిని గూర్చి నిరాశ చేసుకొనక, ఎటువంటి వ్యక్తి అయినా, అబద్ధికుడు కావచ్చు, మోసగాడు కావచ్చు, దొంగ కావచ్చు, నటించే వ్యక్తి కావచ్చు, అన్యుడు కావచ్చు, విగ్రహారధికుడు కావచ్చు, అతను ముస్లిం కావచ్చు, వాళ్ళు ఏ భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా, వారు ఏ జాతి, ఏ కులానికి, ఏ మతానికి చెందిన వారైనప్పటికీ కూడా, చూడండి వారందరి విషయంలో దేవుడు ఏం చెప్తున్నాడు చూడండి. మీరైతే ఎట్టి వారిని గూర్చి నిరాశ చేసుకొనక, నిరాశ చేసుకొనక అంటే వారి విషయంలో మనము నిరాశ చెందేటువంటి వారిగా, లేకపోతే నిరాశను చూపించేటువంటి వారిగా కాకుండా, రెండో మాట చూడండి, మీ శత్రువులను ప్రేమించుడి. చూడండి ఎంత గొప్ప మాట అండి. శత్రువులు కూడా దేవుని వాక్యం చెప్తుంది ప్రేమించాలి, శత్రువులు కూడా ప్రేమించాలి. మేము మళ్ళీ చెప్తున్నా, నువ్వు ప్రతిఫలమైన అద్భుతమైన జీవితంలో దీవెనలు పొందుకోవాలి అంటే శత్రువులను ప్రేమించే విషయంలో నటించకూడదు. నటిస్తే ఇబ్బంది పడేది నువ్వే, శత్రువే నీ ఎదుట భయంకరమైన శత్రువుగా మార్చబడతాడు. Be careful. అందుకే ప్రియమైన బిడ్డలారా, నువ్వు సంపూర్ణంగా దేవుడి వాక్యానికి విధేయుడిగా, విధేయురాలుగా ఎప్పుడైతే మార్చబడతావో శత్రువుని ఎప్పుడు శత్రువుగా చూడవు. శత్రువుని క్షమించే వ్యక్తిగా ఉంటావు, శత్రువుని ప్రేమించే వ్యక్తిగా ఉంటావు. దాని తర్వాత జరిగేటువంటి కార్యము అద్భుతమైనటువంటి కార్యం. ప్రియమైన బిడ్డలారా చూడండి, మేలు చేయుడి, అప్పు ఇవ్వుడి, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును. మేలు చేయాలి అంట, అప్పు ఇవ్వాలి అంట. సో ఈ మాటలు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకో ప్రియమైన బిడ్డలారా. దేవుని దగ్గర నువ్వు ఎంత ప్రార్థన చేసినా ప్రతిఫలం ఎందుకు రాలేదు అంటే, నీ జీవితంలో మంచి దినములు ఎందుకు రాలేదు అంటే, నీ జీవితంలో అద్భుతములు ఎందుకు జరగలేదు అంటే, నీవు జీవించే జీవిత విధానములో ఎక్కడో తేడా కొడుతుందండి.
ఎక్కడో తేడా కొడుతుంది. అది ఈ వాక్యం చూపిస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకు దేవుని దగ్గర ప్రతిఫలము రాలేదు అంటే నీ ఆత్మీయ జీవితంలో తారతమ్యాలు ఉన్నాయి, విరోధములు ఉన్నాయి, వ్యతిరేకతలు ఉన్నాయి. అందుకే నీవు జీవించే జీవిత విధానములో ఏవో పొందుకోలేకపోతున్నావు, ఆశిస్తున్నావు కానీ పొందుకోలేకపోతున్నావు. ఏంటి నీ జీవితంలో అడ్డుగోడ? ఏంటి నీ జీవితంలో ఆ విరోధము? ఏంటి నీ జీవితంలో ఆ వ్యతిరేకత అంటే వాక్యం చెప్తుంది ప్రియదేవుని, మీరైతే ఎట్టి వారిని గూర్చైనను నిరాశ చేసుకొనక. సో అందరినీ దేవుడు ప్రేమించమన్నాడు, అందరినీ ప్రేమించాలా? లోపల విరోధము, లోపల వ్యతిరేకత, లోపల నిరాశ, నాది కాదు, అది ఇది, ఆ క్యాస్టు ఈ క్యాస్టు, ఆ ఆలోచన ఈ తలంపు, ఆ ఉద్దేశాలు ఈ ఉద్దేశాలు, గలిబిలలేదు నీలోనే. వాక్యము చెబుతుంది ప్రియ దేవుని బిడ్డలారా, గలిబిలయ్యేది నీలోనే, నీలోనే. నీ గలిబిలే నీకు దినములన్నీ కూడా గలిబిలుగా మారుస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. చూడండి ఈ మాట, నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి అన్నాడు. సో నీ జీవిత కాలం అంతా నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి శత్రువుని ప్రేమించాలంట. రెండవది చూడండి, మేలు చేయుడి, అప్పు ఇవుడి. నీ జీవితంలో గమనించవలసిన ఇంకొక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, నీవు శత్రువులకు కూడా మేలు చేసే వ్యక్తి. ఇంకా శత్రువులకే మేలు చేస్తున్నావంటే కొదమ వాళ్ళందరికీ కూడా నువ్వు ఎంతో గొప్ప మేలు చేసేటువంటి వ్యక్తివి. నీ పుట్టుక మేలుకరమైన పుట్టుక, నీ పుట్టుక అందరినీ కూడా మేలు కోరే పుట్టుక, అందరికీ మేలు చేసే పుట్టుక, నీ జీవితము ఎంతో మందికి సహాయము చేసేటువంటి జీవితం ప్రియదోని బిడ్డలారా. సో నీ జీవితంలో ఆ దినములను ఆ విధంగా నువ్వు ఎప్పుడైతే వెళ్ళబుచ్చుతూ ఉంటావో, లేదా జీవిస్తూ ఉంటావో, లేదా గడుపుతూ ఉంటావో, ఆ మేలు చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటావో ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును. బ్రతుకుతున్న బ్రతుకును బట్టి ఫలభరితము గొప్పదంట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని ఘనపరుస్తామా? అదే నీ జీవితంలో విరోధముతో, వ్యతిరేకతతో, కుల పిచ్చితో, చెడు తలంపులతో, చెడు ఆలోచనతో, ద్వేషము, పగ, అసూయ పెట్టుకుంటే ఆ చుట్టుపక్కల అయితే నీ అన్న నీ వారి దగ్గర నుంచి కూడా, నీ జీవితంలో నువ్వు ఎంతో మందిని ఎంతో ప్రేమించిన వారి దగ్గర నుంచి కూడా నీ జీవితంలో ఉన్న శత్రు శేషాన్ని బట్టి దేవుడు నీకు అపకారి అయినప్పుడు నువ్వు ఏ దీవెన కూడా పొందుకోలేవు. Be careful, చాలా జాగ్రత్తగా గమనించాలండి. నీ హృదయము దేవుని వాక్యంతో నింపబడాలి. నీ జీవితము వాక్యానుసారంగా జీవించుటకు తీర్మానం కలిగి ఉండాలి. నీ హృదయంలో అపవాదికి చోటు ఉండకూడదండి. ఇది దేవుడు కోరుకునేది. నువ్వు ఒక మంచి వ్యక్తిగా ఎప్పుడైతే జీవించడం మొదలు పెడతావో, క్రియలతో కూడిన జీవితం, మళ్ళీ చెప్తున్నా, ఛాలెంజింగ్తో కూడిన జీవితం, మళ్ళీ చెప్తున్నా, దేవుడు నీ అంతరంగాన్ని చూసి పరీక్షించేటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడు కూడా మనిషి యొక్క పైరూపాన్ని చూడడు. ఒక వ్యక్తిలో అంతరంగంలో ఏముందో చూసేటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి వాక్యం చెప్తుంది, నువ్వు ఎప్పుడైతే వాక్యానుసారంగా జీవిస్తూ ప్రేమించే వ్యక్తిగా నువ్వు మార్చబడతావో, వాక్యం చెప్తుంది, అప్పుడంట మనుషుల దగ్గర నుంచి కాదు ప్రతిఫలం, నీవు నేను ఆరాధిస్తున్నటువంటి ఆరాధికుడైనటువంటి, ఆరాధనకు యోగ్యుడైనటువంటి, సర్వాధికారి అయినటువంటి, సకల ప్రజలకు దీవెనకరమైనటువంటి ఆ యేసుక్రీస్తు దగ్గర నుంచి నీ మీదకి ప్రతిఫలమైన దీవెనలు నువ్వు పొందుకుంటావు. ప్రియమైన బిడ్డలారా, చప్పట్లు కొట్టి దేవుని కనపడతామా? చూడండి, ఈ వాక్యము మన జీవితకాలం అంతా మనం పాటించేటువంటి వారుగా ఉన్నప్పుడే దేవుని భీకరమైన కార్యాలు మనం పొందుకుంటాం. ప్రియమైన బిడ్డలారా, చూడండి, మనం అనుకుంటాం ఈ శత్రువుల్లో దేవుడు దీవెన దాచిపెట్టాడా అంటే, అవునండి, నీ దగ్గర డబ్బులు ఉందో లేదో తెలియదు, నీ దగ్గరికి అవసరమని, ఇరుకని, ఇబ్బందని, వేదనని, బాధని నీ దగ్గరకు వచ్చి ఎవరన్నా ఏదైనా అడిగినప్పుడు నువ్వు ఇవ్వకుండా ఉండి కూడా దాచిపెట్టుకోవడం మనుషులు కాదు కానీ దేవుడు చూశాడండి. దేవుడు చూచాడు. ఆ దేవుడు చూచి దాన్ని బట్టి నీ దగ్గర నుంచి ద్వారములు, నీ జీవితంలో ద్వారములు తెరవబడనేలే తెరవబడలేదు. కారణం ఏంటి అంటే వాక్యము నీలో పనిచేయలేదండి. వాక్యము నీలో పనిచేయలేదు. ఎప్పుడైతే వాక్యము నీలో పనిచేయడం మొదలు పెడుతుందో, వాక్యానుసారంగా జీవించడం నువ్వు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తావో, జీవించడం మొదలు పెడతావో, దేవుడి కార్యము కూడా ప్రియమైన బిడ్డలారా, నీవు వాక్యానుసారంగా ప్రేమించే ప్రేమను దేవుని వాక్యం చెప్తుంది. ప్రియమైన బిడ్డలారా, శత్రువులను ప్రేమించే ప్రేమను, అంతేకాదు నీవు చేసే మేలులను, ఆమేన్ చెప్దామా? నువ్వు చేసే మేలులను చూడండి, దేవుని వాక్యం చెప్తుంది. ప్రియమైన బిడ్డలారా, నువ్వు చేసే సహాయాన్ని దేవుడు మర్చిపోక దేవుని వాక్యం చెప్తుంది, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును, మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు. చూడు, ఎంత గొప్ప మాట అండి. దేవుని బిడ్డలు ఎలా ఉన్నారంటే, అప్పుడంట దేవుడు వాక్యానుసారంగా మనం ఎప్పుడైతే ప్రతి వ్యక్తిని క్షమిస్తూ ప్రేమిస్తూ మనం ఏ మేలైతే చేయాలనో, ఎవరికైతే ఏ హెల్ప్ అయితే మనం చేయాలనో ఇది చేయడం మొదలు పెడితే దేవుని కుమారులము, దేవుని కుమార్తెలము అని దేవుని వాక్యం చెప్తుంది. మూడవ అద్భుతమైన మాట ఏంటంట చూడండి ఈ మాట, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును, మీరు సర్వోన్నతుని కుమారులు, సర్వోన్నతుని కుమారులైందురు. ఎప్పుడైతే మనం అలా జీవిస్తామో దేవుని కుమారులము కుమార్తెలుగా ఉంటామో. రెండవది దేవుని వాక్యం చెప్తుంది, అలా లేకపోతే చూడండి మాట, కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఆయన ఉపకారి అయి ఉన్నాడు. కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుని ఎడలను. మనము వీళ్ళందరికీ చేస్తున్న హెల్ప్ దేని బట్టి మనం చేస్తున్నామంటే కేవలం దేవుని బట్టే. దేవుడు ఒకరోజు మనల్ని అడుగుతాడు, నేను నిన్ను సహాయం అడిగాను, ఇరుకులో ఉన్న వ్యక్తిని లేదా ఇబ్బందుల్లో వ్యక్తిని నీ దగ్గర పంపించాను, నువ్వు ఏమి చేయలేకపోయావు, నీ దగ్గర ఉంది నువ్వు నటించావు, నీ దగ్గర ఉంది నువ్వు మోసం చేస్తావని. మన నటన మన మోసం దేవునికి తెలిసినప్పుడు దేవుని వాక్యం చెప్తుంది, ప్రియమైన బిడ్డలారా, వారి వారి క్రియల చొప్పున దేవుడు ప్రతిఫలం ఇచ్చినప్పుడు మనకెప్పుడు ఏమి కూడా దొరకదండి, ఎప్పుడు కూడా దొరకదు. మనం ఏ విధంగా చేస్తామో అదే విధంగా మనం కూడా మన జీవితంలో పొందుకుంటాం. అయితే ఎప్పుడైతే మనము దేవుని సర్వోన్నతమైన కుమారులుగా కుమార్తెలుగా పిలువబడుతూ ఉంటామో దేవుని సహాయము ప్రతిఫలముగా దేవుడి దగ్గర నుంచి మన మీదికి దిగి వస్తుంది. ప్రియదోని బిడ్డలారా, ఆమేన్ చెప్దామా? ఇంకొక మాట కూడా మనం చదువుకొని ముందుకెళ్దాం. ఏంటి ఆ మాట? యోహాను సువార్త 12వ అధ్యాయం 26వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియదోని బిడ్డలారా, ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి అతన్ని ఘనపరచును. ఇక్కడ చూసినట్లయితే మన జీవితంలో ప్రతిఫలము అనేటువంటి కార్యము చాలా చక్కగా దేవుడు చేయబోతున్నాడు. ప్రియదోని బిడ్డలారా చూడండి, ఒకడు ఈ మాట చూడండి, ఒకడు నన్ను సేవించిన నన్ను వెంబడించవలెను. ప్రభువా అని ప్రార్థిస్తాము, ప్రభుని ఆరాధిస్తాము, ప్రభుని ఘనపరుస్తాము, కానీ ప్రభువు చెప్పిన మాట చొప్పున జీవించమండి. ఎందుకు తెలుసా? ఎప్పుడైతే మనం వెనుదిరిగే వారిగా ఉంటామో, ఎప్పుడైతే వాక్యానుసారంగా జీవించకుండా ఉండేటువంటి వారిగా ఉంటామో, మనం ఈ లోకములో విడవబడిన వారిగా ఉంటామండి. అంటే దేవుడి చిత్తం మన జీవితంలో జరగని జరగదు. నువ్వు తలకిందులైనప్పటికీ కూడా నీ దశమ భాగములు, నీ కృతజ్ఞత కానుకలు, నీ ఉపవాసాలు కాదు దేవుడికి చాలా ప్రాముఖ్యమైనవి. చాలా ప్రాముఖ్యమైనది అంటే దేవుడు కోరుకునేది తన ఆజ్ఞల చొప్పున తన బిడ్డలు జీవించాలి. ఎప్పుడైతే మనము దేవుని ఆజ్ఞల చొప్పున జీవించడం మొదలు పెడతామో నిజముగా మనకు తెలియదు కానీ పరలోకపు ద్వారములు తెరవబడతాయి. ప్రియదోని బిడ్డలారా, సో అయితే మనం వాక్యానుసారంగా జీవించకుండా ఎన్ని ఉపవాసాలు ఉన్నా, ఎంత దేవునికి అర్పణిచ్చినా, నిజముగా మనము దేవుడి వాక్యానికి లోబడకుండా జీవించినంత కాలము కూడా దేవుని దగ్గర నుంచి ఒక బలాన్ని పొందుకోలేవండి. ఒక వ్యక్తి జీవితంలో బలమైన స్టామినా కావాలి అంటే వాక్యము ఎప్పుడైతే ఆ వ్యక్తి లోపలికి వెళ్ళి ఆ వాక్యం యందు విశ్వాసం ఉంచి, ఆ వాక్యం యందు నమ్మిక ఉంచి, ఆ వాక్యానుసారంగా జీవించడం మొదలు పెడతాడో, ప్రియ దేవుని బిడ్డలారా, దైవశక్తి ఆ వ్యక్తిలో పనిచేయడం మొదలు పెడుతుందండి. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, ఒకడు నన్ను సేవించిన నన్ను వెంబడించవలెను. ప్రభువా, నా మార్గము నీదే, ఎందుకంటే మార్గము సత్యము జీవము నీవే. నెంబర్ 1 మళ్ళీ చెప్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఆయన్ను వెంబడిస్తున్నావు అంటే ఆయన్ని ప్రేమిస్తే నువ్వు ఆయన్ని వెంబడిస్తావండి. రెండోది, ఆయన్ని వెంబడించడం మొదలు పెడితే ఈ లోకములో దేవునికి విరోధమైన వాటిని విడిచిపెడతావు. నువ్వు ఆయన్ని ప్రేమించడం మొదలు పెడితే ఈ లోక సంబంధమైన ఆశను, ఆశయాలను, కోరికలను, మాట మార్చి చెప్తే శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మములు నీలో పనిచేయవండి. ఒకటి మనం కావాలి అనుకుంటే రెండోది నీలో నుంచి బయటికి వెళ్ళిపోద్ది. ప్రియదోని బిడ్డలారా, నీవు దేవుని చూచే వ్యక్తిగా ఉన్నట్లయితే, యేసుని హృదయంలో చేర్చుకున్న వ్యక్తిగా ఉన్నట్లయితే, యేసు మార్గంలో నడిచేటువంటి వ్యక్తిగా ఉన్నట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ బిడ్డలారా, నువ్వు ఆయన్ని ప్రేమించినట్లయితే ఆయనను వెంబడించేటువంటి వ్యక్తిగా ఉంటావు. దాని ప్రతిఫలము ఏంటి అంటే, ఆయన ప్రేమిస్తున్నాను, నువ్వు ఆయన వెంబడించలేదంటే నీ ప్రేమలో ఒరిజినాలిటీ లేదు, నీ ప్రేమలో నిజాయితీ లేదు, నీ ప్రేమలో నీతి లేదు, నీ ప్రేమలో ఒరిజినాలిటీ లేదండి. ఎందుకంటే నువ్వు ఆయన వెంబడించంలో ఆయన వాక్యాన్ని పక్కన పెడుతున్నావు ప్రియ దేవుని బిడ్డలారా. రెండో అద్భుతమైన మాట చూడండి, ఇందులో ఏమని రాయబడిందో, ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడించవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడు ఉందును. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి కనపడదామా? ప్రతిఫలము ఈ భూమి మీద బతికే ఈ కొద్ది కాలపు జీవితంలో ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి వాక్యానుసారంగా ఎప్పుడైతే నువ్వు జీవించడం మొదలు పెడతావో దాని యొక్క ప్రతిఫలాన్ని నువ్వు తప్పకుండా పొందుకుంటావు ప్రియ దేవుని బిడ్డలారా. చూడండి ఇక్కడ ఏమని రాయబడిందో, అప్పుడు నేను ఎక్కడ ఉండునో అక్కడ నా సేవకుడు ఉండును. నువ్వు దేవుడి వాక్యానుసారంగా ఈ భూమి మీద బ్రతుకు దినములల్లా ఆయన వెంబడిస్తూ ఆయన మార్గములో నడవడం ఎప్పుడైతే మొదలు పెడతావో దేవునికి నిజంగా స్తోత్రం ప్రియ దేవుని బిడ్డలారా. నీవు కూడా పరలోకములో ఉండే వ్యక్తిగా నువ్వు మార్చబడతావండి. ప్రతిఫలము నీవు దేవుడి వాక్యానుసారంగా బ్రతుకు దినములలో జీవించకుండా ఉన్నట్లయితే నువ్వు దేవుని యొక్క పరలోక రాజ్యములో అడుగు పెట్టలేవండి. ప్రతిఫలము నువ్వు వదిలిపెట్టే వ్యక్తిగా ఉన్నట్లయితే సాతాను మళ్ళీ నిన్ను లోక సంబంధమైన వ్యక్తిగా చేసుకుంటుంది. ప్రియదేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఎన్ని దినములు దేవునితో నడవడం మొదలు పెట్టాలి అంటే, రక్షించబడిన తరువాత ఈ లోకంలో నేను కళ్ళు మూస్తాను ప్రభా, ఇక నీ దగ్గరకు వస్తాను అన్నంత వరకు ఆయన మార్గంలో నడవడం మొదలు పెడితే దేవుడి వాక్యం చెప్తుంది, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్న దేవుడు నిన్ను ఎక్కడికి తీసుకెళ్తాడంటే పరలోకమందున్న తండ్రి దగ్గరకు తీసుకెళ్తాడు. అందుకే నేను ఎప్పుడు కూడా చెప్తుంటా, వెలకట్టలేనిది భూమి మీద దేవుడు నీకు ఇచ్చాడు. ఏంటి ఆ వెలకట్టలేనిదంటే రక్షణ. అందుకే హెబ్రీ రాసిన పత్రికలో ఒక అద్భుతమైన మాట ఉంటుంది, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసిన ఎడల అని రాయబడి ఉంటుందండి. ప్రతి బిడ్డ జీవితంలో రక్షణ ఉచితమే, కానీ కాపాడుకునే విషయంలో మీ మీద ఆధారపడింది. ప్రియ బిడ్డలారా, నీ రక్షణ నువ్వు ఎంతగా కాపాడుకుంటూ ఉంటావో ఆ రక్షణ నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తుంది. ప్రియ బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది, అప్పుడు నేను ఎక్కడ ఉండునో అక్కడ నా సేవకుడు ఉండును. మూడవ అద్భుతమైన మాట ఏంటి తెలుసా? ఒకడు నన్ను సేవించిన నా తండ్రి అతన్ని ఘనపరచును. ఆమేన్ చెప్దామా? దేవుడి వాక్యానుసారంగా జీవిస్తూ అడుగులు ముందుకేయడం మొదలు పెడితే నీ జీవితంలో ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు వెళ్ళు ప్రతి చోట ఘనత నీకుందండి. నువ్వు వెళ్ళు ప్రతి చోట ఘనత నీ కొరకు దేవుడు సిద్ధం చేశాడు. ఎప్పుడైతే దేవుడి వాక్యాన్ని పక్కన పెట్టి నువ్వు జీవించడం మొదలు పెడతావో నిన్ను వెంబడించేదే ఘనహీనత.
ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట నేను చెప్తాను. ఏంటి ఈ మాట అంటే, నువ్వు జీవించే జీవితం మీద ఆధారపడింది. ఘనత నీకు రావాలన్నా, ఘనహీనత నీకు రావాలన్నా, ప్రభువుని విడిచిపెడితే ఘనహీనత, ప్రభువుని విడిచిపెట్టక పట్టుకుంటే, వాక్యానుసారంగా జీవించటకు తీర్మానం తీసుకుంటే, ఆ వాక్యానుసారంగా నీవు అడుగులు ముందుకేసినట్లయితే దేవుడి వాక్యం చెప్తుంది, నువ్వు కాలేజీలో అయినా, నువ్వు జాబ్ చేస్తున్న చోటైనా, నీ జీవితంలో ఎక్కడ నువ్వు ఉన్నా నిజంగా ఈ వ్యక్తి డిఫరెంట్, ఈ కుటుంబం డిఫరెంట్, ఈ యొక్క సహోదరి డిఫరెంట్, నిజంగా ఈ వ్యక్తులు సపరేట్ అని ఆ ప్రాంతంలో అన్యుల ఎడల, అన్యులు ఉన్నటువంటి ప్రాంతంలో నీ ద్వారా దేవుడి నామానికి దేవుడు గొప్ప మహిమను తెచ్చుకుంటాడు ప్రియమైన బిడ్డలారా. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, నీ జీవితానికి ఘనత కావాలి అంటే నీ జీవితంలో జీవించే విధానములో మార్పు కలిగి ఆయన్ను చక్కగా వెంబడించే వ్యక్తిగా నువ్వు ఎప్పుడైతే మార్చబడతావో, మళ్ళీ చెప్తున్నా, నీవు నీ జీవితంలో ఘనత పొందుకునే వ్యక్తిగా ఉండాలి అంటే, మళ్ళీ చెప్తున్న ఈ మాట, నీవు నీ జీవితంలో ఘనత పొందుకునే వ్యక్తిగా ఉండాలంటే మనుషుల ఘనతలు, మనుషులిచ్చే ఘనతలు కొద్ది కాలమే, అవి శాశ్వతంగా నీతో ఉండవు, ఉండవు, ఉండవు. మనుషులు మనుషులే. దేవుడు నీకు ఘనతనివ్వడం మొదలు పెడితే ఆ ఘనత ప్రపంచమంతా ఒకటైనా కూడా ఆ ఘనతను ఎవరు కూడా ఘనహీనముగా చేయలేరండి. దేవుని వాక్యం చెప్తుంది, పెంట కుప్పల మీద నుండి లేపి ప్రధానుల ఎదుట కూర్చొని పెట్టువాడని రాయబడిందండి. ఇలా దేవుని వాక్యములు ఒక్కొక్కరి వ్యక్తి జీవితంలో ఒక్కొక్క వాగ్దానములు, ఒక్కొక్క ప్రవచనములు దేవుడు నెరవేర్చాలని ఆశ కలిగి ఉన్నాడు ప్రియమైన బిడ్డలారా. అయితే మనం చేయగలిగింది ఏం తెలుసా? దేవుడి వాక్యానుసారంగా జీవించగలిగినటువంటి భయము మనలో ఉండి ఆ వాక్యానుసారంగా మనం జీవించడం ఎప్పుడైతే మొదలు పెడతామో, నువ్వు ఎప్పుడైతే ఎక్కడైతే ఘనహీనంగా ఉన్నావో ఆ ఘనహీనత నుంచి దేవుడిని విడిపించి ఘనుడిగా, ఘనురాలిగా, దేవుడికి ఇష్టమైన బిడ్డగా నీ జీవితంలో నీకు తెలియని దీవెనలు దేవుడిని మీద కుమ్మరించి అనేకులు ఎదుట ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా దేవుడిని చేసి తన చిత్తమును నెరవేర్చుకుంటాడు. ప్రియమైన బిడ్డలారా, పుట్టిన తర్వాత ఘనమైన దినములు నీకు రావాలంటే ప్రతి దినము దేవునితో తప్పక నువ్వు నడవాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియమైన బిడ్డలారా, మూడవ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 16వ అధ్యాయము 27వ వాక్యం. ప్రియమైన బిడ్డలారా, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమగలవాడై తన దూతలతో కూడా రాబోచున్నాడు. అప్పుడు ఆయన ఎవరి క్రియల చొప్పున వానికి ప్రతిఫలమిచ్చును. ఏంటి ఈ మాట? అంటే ప్రపంచములో ఉన్న ప్రతి వ్యక్తి జీవితంలో కూడా నెరవేర్చగలిగేటువంటి మాట అండి.
ప్రతిఫలం గురించి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుణ్ణి అసహించుకొని, ఈరోజు దేవుడి మాటలను, దేవుని ఆజ్ఞలను ఇష్టముగా నువ్వు నీతిమంతుడిగా, పరిశుద్ధుడిగా, పవిత్రురాలిగా, యథార్థవంతురాలిగా ఘనమైన జీవితం జీవించుటకు దేవుడు ఒక అద్భుతమైన పునాది వేసి, ఆ పునాది దేవుని వాక్యమై ఉండి, ఆ వాక్యం నువ్వు గైకొన్నప్పుడు శక్తి పొంది నీ జీవితంలో సాతాన్ని ఓడించి ఉన్నతమైన స్థితిలోకి దేవునిని తీసుకెళ్ళి నీ శరీరాన్ని చెరుపుకోకుండా నువ్వు ఒక గొప్ప అద్భుతమైనటువంటి దేవుడికి ఇష్టమైన బిడ్డగా మార్చబడి దేవుని సన్నిధిలో ఇలా నిలబడుకొని, ప్రభువా నువ్వు నన్ను పుట్టించినందుకు ఈ లోకంలో ఇలా జీవించాను ప్రభువా, ఇలాంటి జీవితం నాకు ఇచ్చింది నీ వాక్యమే అని దేవుని దగ్గర తల ఎత్తుకొని ధైర్యంగా చెప్పగలిగిన వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే రియల్లీ గ్రేట్ అండి. అయితే దేవుని వాక్యం చెప్తుంది, వారి వారి క్రియల చొప్పున ప్రతిఫలము తప్పదు. రెండో మాట ఏంటి తెలుసా? ఈ వాక్యంలోని రెండో మాట, దేవుడి వాక్యానికి లోబడక వ్యతిరేకించి నా ఇష్టం, నా రాజ్యం, నాకు టైం లేదు, ప్రార్థనకి టైం లేదు, మందిరానికి టైం లేదు, దేవునికి దశమభాగం ఇవ్వాలి అంటే నో, నాకు ఇంకా పనులు ఉన్నాయి, నాకు ఇంకా కోరికలు ఉన్నాయి, అది ఇంకా దేవుని దగ్గర ఇవ్వు అని అడుగుతూ నీకు ఇష్టమైన మార్గములలో అడుగులు వేస్తూ నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తూ దేవుడి భయం లేక దేవుడు లెక్క అడుగుతాడనేటువంటి ఆలోచన కూడా నేను లేకుండా ఎప్పుడైతే ముందుకు అడుగులు వేస్తూ వెళ్ళిపోతుంటావో ఒక దినము రాబోతుంది. ఆ దినము దేవుడు వారి వారి క్రియల చొప్పున ప్రతిఫలము నీ మీదికి కుమ్మరించినప్పుడు తట్టుకోలేవండి, జీర్ణించుకోలేవు. ఎందుకు తెలుసా? అది నీ జీవితంలో తప్పక జరుగుతుంది. డైరీలో రాసి పెట్టుకుని నా పేరు Godson. దేవుడు అన్నాడు, వారి వారి క్రియల చొప్పున ప్రతిఫలము తప్పక పొందుకుంటావు. ఈరోజు ఘనత కావాలన్నా ఘనహీనత కావాలన్నా ఇవి రెండు కూడా నీ జీవితంలో జీవించే జీవితం మీద ఆధారపడింది, నువ్వు తీసుకునే నిర్ణయం మీద ఆధారపడింది. దినములన్నీ సూపర్. అయితే ఆ దినములలో నీ క్రియలను బట్టి దేవుడు ప్రతిఫలం ముందుగానే రాసి పెట్టాడు. ఆ ప్రతిఫలం నీ మీదకి వచ్చినప్పుడు అది చేదైనా పొందుకుని అనుభవించడానికి సిద్ధంగా ఉండాలి. అది ఆ దినములు, రాబోయే దినములు మధురాతి మధురంగా ఉండాలి అంటే, ఒక అద్భుతమైన దినములు నీ జీవితంలో నువ్వు పొందుకోవాలి అంటే, శుభకరమైన దినములు, దీవెనకరమైన దినములు, ఆనందకరమైన దినములు, ఆశీర్వాదకరమైన దినములు, నీ తరువాత నీ తరతరానికి సాక్ష్యము చూపించే దినములు నీ జీవితంలో జరగాలి అంటే నీ క్రియలు మంచివై ఉండాలి. వారి వారి క్రియల చొప్పున దేవుడు వారికి ప్రతిఫలం ఇచ్చును. రాబోయే దినాలలో దేవుడు మనకు ప్రతిఫలం ఇచ్చినట్లయితే మనం తట్టుకోగలమా? పరీక్షించుకో. దేవుని ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుని వాక్యం వింటున్నాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తున్నా. ప్రతిఫలం మా జీవితంలో ఉంది అని నువ్వు మాట్లాడవు నాయన.
వారి వారి క్రియల చొప్పున ప్రతిఫలం తప్పక ఇస్తానని మాట్లాడావు. ఈరోజు ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డ జీవితంలో నాయన, నా దేవునికి విరోధముగా ఎవరు ఆలోచన చేసిన, క్రియలతో జీవించిన, వ్యతిరేకించిన దయతో కనికరించి క్షమించండి నాయన. తప్పిదములు ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు కనికరము పొందునని వ్రాయబడింది నాయన. నిజంగా ఆ వ్యక్తి ధన్యుడు అని వ్రాయబడింది. నా ప్రభువా, ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డ వెనువెంటనే మోకాళ్ళేసి దేవుని దగ్గర సరిచేయబడి, తండ్రి అయ్యా చక్కటి క్రీస్తును మార్గములో, అయ్యా క్రీస్తుని ప్రేమిస్తూ క్రీస్తుని వెంబడిస్తూ పరలోకములో మేము ఉండునట్లుగా నీ ప్రతిఫలము నీ బిడ్డలందరి మీద కుమ్మరించండి. నీతి, పరిశుద్ధత, పవిత్రత, యథార్థత, ఆశీర్వాదములతో నీ బిడ్డలు నింపండి నాయన. ప్రతి బిడ్డ కూడా దీవెనలు దాచిపెట్టి దయచేయమని వేడుకుంటున్నాం. అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డను మీరు తాకి బాగు చేయండి. ముయ్యబడ్డ ప్రతి గర్భాన్ని తెరవండి నాయన. బంధకాలున్న ప్రతి బిడ్డ బంధకాన్ని తొలగించండి. అయ్యా, నిన్ను అడుగుతూ ప్రార్థిస్తుండగా ప్రతి బిడ్డ యొక్క ప్రార్థనకు ప్రతిఫలమైన దీవెనలు ప్రతి బిడ్డలో, ప్రతి కుటుంబములో కుమరించండి నాయన. అద్భుతములు యేసు నామములో జరుగునుగాక. తండ్రి, ఎన్నో దినములుగా కన్నీటి ప్రార్థనకు జవాబు రాలేదని తండ్రి వేదనతో కుమిలిపోతే ఈ వర్తమానం చూస్తుండగా నా ప్రభువా, ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు తండ్రి నీ ప్రియ బిడ్డ యొక్క కన్నీటిని తుడిచి అయ్యా అయ్యా ప్రార్థన నాయనా, ఆ ప్రార్థనకు జవాబిచ్చి నీ బిడ్డ జీవితంలో బలమైన ఘన కార్యం చేస్తున్నందుకే నీకు వందనాలు నాయనా. ఇంకా నా తండ్రి, ఇంకా నా ప్రభా, వివాహం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో బలమైన దైవ చిత్తానుసారమైన ఘనమైన వివాహాన్ని మీరు జరిపించండి. అప్పులను తండ్రి తొలగించండి నాయన. అద్భుతములను జరిపించండి నాయన. పోగొట్టుకున్న ఉద్యోగములకు రెట్టింపు మంచి ఉద్యోగములు నీ ప్రియ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నా. మరి ముఖ్యముగా నాయన, దేవుని ప్రేమించువారుగా, దేవుని ఆజ్ఞలను నాయన పాటించువారుగా, నీ మార్గంలో నడుచువారుగా ప్రతి బిడ్డను తండ్రి స్థిరపరిచి వర్ధిల్లింపు చేయమని యేసు పేరుతో ప్రార్థించి దీవెనలను పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించునుగాక. ఆమెన్.